టీకి టికానా లేదు కానీ బిర్యానీ కావాలని అడిగారంట ఎవరో ఒకరు. సామెత కరెక్టో లేదో తెలియదు కానీ నాకు వచ్చిన సామెత చెప్తున్నాను. మరి ఇంతకీ ఈ సామెత ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, యూట్యూబ్ నుంచి నాకు ఒక్క రూపాయి వచ్చింది లేదు కానీ దీనికి నేను పెట్టే ఖర్చే ఎక్కువైపోతుంది. ఇంతకుముందు ఒక ట్రైపాడ్ చిన్నది సెల్ఫీ స్టిక్ ఒకటి తీసుకున్నాను. అది one fifty rupees around two hundred ఎంతో పడింది. అయితే మా పిల్లలు దాన్ని విరగ్గొట్టేశారు. ఇంకా కొన్ని రోజులు అది లేకుండానే వీడియోలు చేద్దాం అనుకున్నాను కానీ నా వల్ల అయితే కాలేదు. ఇంక మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ చేసుకున్నాను. మా ఆయన వచ్చి యూట్యూబ్ నుంచి నువ్వు ఏం డబ్బులు సంపాదిస్తున్నావు అని దాని మీద ఇంత ఎఫర్ట్ పెడుతున్నావు అని అంటున్నారు. నాకు రేపటి రోజున డబ్బులు అనేది రాకపోయిందనుకో, మా ఆయన నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతారు, ఇది మాత్రం కన్ఫాము. ఆయన్ని అడిగి అడిగి బతిమాలి బతిమలాడి ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఒక లాంగ్ది పెద్ద ట్రైప్యాడ్ ఒకటి కొనుక్కున్నాను. అయితే దాంతో వీడియోలు తీసింది లేదు, దాన్ని వాడింది లేదనమాట. ఇంకా ఆయనతో తిట్లు తినడం తప్ప నేను ఇంకేం చేయలేకపోతున్నానండి. మీరైతే లైక్ చేయండి.